గ్రహఫలం అంశంలో గ్రహాల యొక్క స్థితిగతులు, వాటి యొక్క శుభాశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. ఈరోజు 12 రాసుల వారి యొక్క శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో ఏర్పడినటువంటి ఇబ్బందికర పరిస్థితుల నుంచి బయటికి రాగలుగుతారు. శత్రువులు మిత్రులు అవుతారు. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం వెన్నంటి ఉంటుంది. ఆర్థిక సంబంధిత విషయాల్లో కూడా మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. శుభ సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. శుభ పరిణామాలు వృత్తిరీత్యా కూడా ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. కోర్టు సంబంధిత వ్యవహారాలు, లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి, అనుకూలిస్తాయి. వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే శుభవ్యయం ఏర్పడుతుంది. ధైర్యంతో కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. శ్రేయస్సుతో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా విజయాలు సంపాదించుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూల మార్పులు గోచరిస్తాయి. వృత్తి సంబంధిత వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. వ్యాపార అభివృద్ధి గోచరిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతని పెంచుతుంది. అనుకూలతకు దోహదపడుతుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన ప్రయత్నాలు ఈరోజు వృషభ రాశి వారికి చేయూతనిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక పరిణామాల ద్వారా ఆదాయాన్ని పెంపొందింప చేసుకోగలుగుతారు. చేపట్టేటువంటి కార్యాలు చక్కటి నిర్వహణతో పూర్తవుతాయి. వ్యవహారికంగా నెగ్గుకు రాగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆదాయాన్ని పెంపొందింప చేసుకోగలుగుతారు. శుభ పరిణామాలు అన్ని రంగాల వారికి చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే సుఖప్రదమైనటువంటి ప్రయాణాలు చేయగలుగుతారు. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆరోగ్య ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ కూడా అనుకూలత కూడా కలిగి ఉంటారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు తొలగిపోతాయి. వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. సాహస నిర్ణయాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అధిక ఖర్చులు పెరుగుతాయి. వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి కార్యక్రమాల్ని చేపడతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో శ్రమ అధికమవుతుంది.
వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి ప్రయత్నంతో మాత్రమే సుసాధ్యపడుతుంది. కుటుంబ వ్యవహారాల్లో అనుకూలత మాత్రం పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. తెలుపు వర్ణం ప్రశాంతతకు దోహదపడుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. రుణ ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని తెచ్చిపెడతాయి. కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. విఘ్నాలతో కూడినటువంటి కార్యక్రమాలు కొనసాగుతాయి. వృత్తిపరమైనటువంటి నూతన నిర్ణయాలు పనికిరావు. వ్యాపారరీత్యా కూడా ఒప్పందాలు వాయిదా వేసుకోవటం శ్రేయస్కరం. వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి కార్యక్రమాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. నలుపు వర్ణం ప్రతికూలతని ప్రతిఘటింపచేస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు కన్యారాశి వారికి మేలుని కలిగిస్తాయి. తులారాశి వారిని పరిశీలించినట్టయితే శుభ సంఘటనలు అన్ని రంగాల వారికి చోటు చేసుకుంటాయి. నూతన కార్యక్రమాల ద్వారా విజయాల్ని సాధించగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు, ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాలు అవలీలగా చేపట్టగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు తొలగిపోతాయి. గృహ సంబంధిత కార్యక్రమాలని చకచకా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. వేగవంతమైనటువంటి పనుల ద్వారా విజయాల్ని ప్రాప్తింపచేస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక విదేశీ ప్రయత్నాలు, ప్రయాణాలు ఈరోజు తులారాశి వారికి బాగా కలిసి వస్తాయి. వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే భాగస్వాముల ద్వారా ఏర్పడినటువంటి విభేదాలను తొలగించుకోగలుగుతారు. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో అనుకూలత పెరుగుతుంది. నూతన ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఖర్చులను తగ్గించేటువంటి కార్యక్రమాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. నూతన ఒప్పందాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కోగలుగుతారు. శుభ పరిణామాల్ని స్వయంగా సంతరించుకోగలుగుతారు. వ్యాకులతతో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా కూడా విజయాల్ని పెంపొందింపచేసుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలని సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక వ్యాపార నిర్ణయాలు ఈరోజు ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. మకర రాశి వారిని పరిశీలించినట్టయితే శుభ పరిణామాలు గృహంలో చోటు చేసుకుంటాయి. మాతృభక్తి పెరుగుతుంది. వ్యవహారాల్లో కార్యసిద్ధి కూడా ఏర్పడుతుంది. నూతన ఒప్పందాలు, ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ఆనందం కలిసి వస్తుంది.
విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగినప్పటికీ ఆదాయాన్ని కూడా కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు మకర రాశి వారికి మేలుని కలిగిస్తాయి. కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే అదృష్ట సంఘటనలు వృత్తిరీత్యా చోటు చేసుకుంటాయి. ఆశించినటువంటి వార్తలు దగ్గరవుతాయి. దూర ప్రయాణాల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాల్ని కూడా పొందగలుగుతారు. వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు మంచి సంకేతాలు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ప్రశాంత వాతావరణం కొనసాగుతుంది, ఆనందాన్నిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇంకా విదేశీ లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి అనుకూలిస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. మీనరాశి వారిని పరిశీలించినట్టయితే చక్కటి సంభాషణలు చేయగలుగుతారు. ఇతరుల్ని ఆకర్షించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. నూతన ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఆదాయం బాగుంటుంది. వ్యవహారాల్లో దూకుడు స్వభావంతో కార్యక్రమాలు చేపట్టినప్పటికీ విజయాలు వెన్నంటి ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి కలిసి వస్తాయి, విజయాల్ని తెచ్చిపెడతాయి.